ఒకరోజు ఒక పిల్లవాడు చెట్టు మీద ఉన్న పండును చూసి శివలింగం మీదకి ఎక్కి పండును కోయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు పండును కోస్తూ ఉండగా ఆ చెట్టు నుండి కొన్ని ఆకులు రాలి కింద ఉన్న శివలింగం మీద పడతాయి అలాగే ఆ పిల్లవాడి చెమట నీరు కూడా కారి లింగం మీద పడతాయి అప్పుడు గ్రామంలో ఉన్న పూజారులు ఆ పిల్లవాడు చేసే పనికి నోటికి వచ్చిన మాటలు మాట్లాడతారు అది విని పిల్లవాడు బాధతో ఏడుస్తూ కిందికి దిగుతాడు కానీ అప్పుడు శివుడు ఆ పిల్లవాడి ముందు ప్రత్యక్షమయ్యి ఎందుకు ఇంత బాధపడుతున్నావు నువ్వు ఏమి తప్పు చేశావు నువ్వు చేసిన పనికి నాకు ఎంతో సంతోషంగా ఉంది నీకు ఏం వరం కావాలో కోరుకో నేను ఇస్తాను అని అంటాడు అప్పుడు ఆ పిల్లవాడు నాకు ఆ చెట్టు మీద ఉన్న పండు కావాలి అని కోరుకుంటాడు వెంటనే ఆ పండును శివయ్యనే కోసి పిల్లవాడికి ఇస్తాడు నువ్వు చాలా అమాయకుడిలా ఉన్నావు నీకు ఇంకొక వరం ఇస్తాను కోరుకో అని అంటాడు అప్పుడు ఆ పిల్లవాడు మా అమ్మ నాతో ప్రతిసారి మీ మావయ్య వస్తాడు వచ్చినప్పుడు నీకు చాలా బొమ్మలు తెస్తాడు అని అంటుంది కానీ మా మావయ్య ఎప్పుడూ ఇంటికి రాడు మీరు మా మావయ్యని ఇంటికి రమ్మని చెబుతారా అని అడుగుతాడు తథాస్తు అని అంటాడు ఈ విషయం ఆ పిల్లవాడు ఇంటికి వెళ్ళి అమ్మతో చెబుతాడు అప్పుడు వాళ్ళ అమ్మ ఏడుస్తూ నాయన మీ మావయ్య ఎప్పుడో చనిపోయాడు ఇంటి బయట నుండి ఎవరో పిలుస్తున్నట్టు వినపడుతుంది బయటకు వెళ్ళి చూస్తే సాక్షాత్తు శివయ్యనే ఆ పిల్లవాడి మావయ్యలా బొమ్మలు తీసుకొని వస్తాడు